పైకన్ పైకన్ చికెన్ పైకి తిప్పు దాన్ని, రౌండ్ తిప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs ఛానల్ని చూస్తున్నారు కదా అందరూ. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, మంచి మంచి కామెంట్ పెట్టండి. అలాగే మీకే రెసిపీ కావాలి అనేది నాకు కామెంట్ చేయండి, తప్పకుండా వీలు కుదిరితే తప్పకుండా చేసి చూపిస్తాను. ఈరోజు ఎంతో రుచికరంగా ఉండేటటువంటి గోంగూర చికెన్ నిల్వ పచ్చడి చేసుకుందాము. ఇది వేరే కంట్రీస్కి పంపించాలనుకున్నా, మీ రిలేటివ్స్కి పంపించాలనుకున్నా, లేదు అంటే మీరు ఇంట్లోనే తింటూ ఎంజాయ్ చేయాలి అనుకున్నా, వేడివేడి అన్నంలో అప్పుడప్పుడు కూర చేయడానికి కుదరినప్పుడు ఈ పచ్చడి రెండు ముక్కలు వేసేసుకొని ఇంత అన్నం తినేసేయచ్చు. అంత రుచికరంగా ఉండేలాగా ఎలా చేయాలనేది చేస్తూ చెప్పేస్తాను. ముందుగా దీనికి కావాల్సింది గోంగూర. నేను ఇది ఒక కేజీ తీసుకున్నాను గోంగూర, ఎందుకంటే చికెన్ వచ్చి రెండు కిలోలు తీసుకున్నా. ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకున్నాను. అదేవిధంగా కేజీ శనగ నూనె. ఇప్పుడు ఈ నూనెలో ముందుగా ఇవి ఉడికించి పెట్టుకున్నాం కదా చికెన్, ఇవి వేయించుకుందాం. నీరంతా ఎగిరిపోవాలండి చికెన్లో, నీరు మొత్తం ఎగిరిపోవాలి చికెన్లో. ఈ చికెన్ మనం గోల్డ్ కలర్లో వేయించుకోవాలి, గోల్డ్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. నేను బోన్లెస్ ఏం తీసుకోవాలా, బో విత్ బోన్స్తోనే తీసుకున్నా. అలా అయితేనే మనకి టేస్ట్ బాగుంటుంది, చికెన్ తిన్నట్టు ఉంటుంది. ఎందుకంటే గోంగూర యాడ్ చేస్తున్నాం కదా. ఇప్పుడు వేసేసుకొని చికెన్ వేయించుకోవాలి. అదేవిధంగా అల్లం చూడండి, చెక్కు తీసి పెట్టుకున్నాను అనమాట. అల్లం అల్లం వచ్చేసి రెండు వందల గ్రాములు, చిన్నులపాయలు ఒక వంద గ్రాములు పొట్టు తీసి పెట్టుకున్న వాటిని వేయించుకుందాము. ఇవి చికెన్ ముక్కలు ఉడికించాం కదండి, వేగేటప్పుడు టప్ టప్ అని సౌండ్ వచ్చి మీద పడుతుంది ఆయిల్, కొంచెం జాగ్రత్తగా చూసి వేయించుకోండి. అలాగే గరం మసాలా కోసం అనాస పువ్వు, జాపత్రి, జాజికాయ, అనాస మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలు, బిర్యానీ ఆకు, ధనియాలు, లవంగాలు కూడా తీసుకున్నాను.
ఇవన్నీ కూడా మీరు తినదగిన స్పైసీని బట్టి వేసుకోండి. మసాలా చూడండి, ఎక్కువ మసాలా వేసుకున్నా కానీ కడుపులో మంట వస్తుంది. గరం మసాలా అనేది చూసి వేసుకోండి. నిల్వ పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువైనా పర్లేదు, చూసి వేసుకోండి. గోంగూర తీసుకున్నాం కాబట్టి మనం గోంగూర తీసుకున్నాం కాబట్టి దీనిలో పులుపు ఎక్కువ పట్టదు. పులుపు అనేది చాలా లేదు అంటే ఇదిగోండి నిమ్మకాయలు ఒక నాలుగైదు నిమ్మకాయలు రసం తీసుకొని యాడ్ చే కలుపుకోవచ్చు. అలాగే నేను కారం వచ్చి త్రీ మ్యాంగో కారం తెలుసుగా మీకు, ఇదైతేనే ఏ పచ్చడికైనా బాగుంటుంది. ఉప్పు తగినంత వేసుకోవాలి. ఇవి ఒక పక్క వేయించేసుకుందాం, చల్లారుతాయి. ఇది ఒక పక్క వేగుతూ ఉంటుంది. మనకి ఒరిజినల్ శనగ నూనె అయితే ఇలాగే పొంగు వస్తుందండి ఖచ్చితంగా. చూడండి, గోల్డ్ కలర్లో వేయించుకోవాలి, ఇంకా వేగాలి. ఓ పక్క మసాలా కూడా వేగిపోయింది, చల్లార్చుకొని దీన్ని పౌడర్ చేసుకుందాం మెత్తగా. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మెత్తగా చేసుకుందాం. ఈ గోంగూరని మనం మెత్త ఇవి చికెన్ ముక్కలు మొత్తం వేగిన తర్వాత వేగిన తర్వాత గోంగూరని మనవాలి. ఇది ఇప్పుడే తీసిన ఫ్రెష్ గోంగూర కాబట్టి దీన్ని మనం మిక్సీ పట్టాల్సిన పని లేదు. చక్కగా ఆయిల్లోనే మనకి మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది వేయించుకుంటే. తేమ లేకుండా శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకొని చక్కగా ఈ విధంగా వడగిన్నెకి వేసేసుకొని దీన్ని ఆయిల్లో అనేది చికెన్ ముక్కలు వేగిన తర్వాత మిగిలిన ఆయిల్ ఏదైతే ఉందో దానిలో గోంగూర వేయించేసుకుందాము. మనకు ఆల్రెడీ గోంగూరలో పులుపు ఉంటుంది కాబట్టి పులుపు అనేది పట్టదు. ఒకవేళ పట్టింది చాలా లేదు అనుకుంటే నిమ్మకాయలు చెప్పాను కదా, చల్లారిన తర్వాత చక్కగా రసం పిండుకొని గింజలు లేకుండా రసంని నిమ్మకాయ రసంని కలుపుకోవచ్చు. గరం మసాలా కూడా మీరు చూసి వేసుకోండి. కొంతమందికి ఎక్కువ గరం మసాలా తింటే కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందాము. ఇంకో విషయం చెప్తానండి, నేను రెసిపీ చూపించేది అలాగే చెప్పేటప్పుడు క్వాంటిటీస్ కూడా చెప్తున్నాను కదా, ఇదే విధంగా నేను చెప్పినట్టు చేసుకోండి. కొంతమంది మా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కొంతమంది అంటారంట, ఆ వంట బాగుందా, నిజంగా మంచిగా వచ్చిందా, వీడియో కోసం చెప్తుందా అని అంటారంట. మేము వేస్ట్ చేసుకోం కదండి డబ్బుల్ని, చేసుకుంటాం కదా, తింటాం కదా. ఎప్పుడన్నా మిస్టేక్ ఎవరికైనా అవుతుంది, కానీ ప్రతిసారి అవ్వదండి. దయచేసి అర్థం చేసుకోండి. వీలు కుదిరితే మంచిగా లైక్ చేయండి, ఇంకా వీలు కుదిరితే వీడియో మొత్తం చూడండి, ఇంకా వీలు కుదిరితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అంతేగాని దయచేసి బ్యాడ్ ఒపీనియన్ అనేది క్రియేట్ చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసేద్దాం రండి.
మనకి చికెన్ ఈ విధంగా వేగుతూ ఉంటుంది కదండి, ఈలోపు ఇది లేట్ అయ్యేలాగుంది, గోంగూర పక్కన వేయించుకుందాము. ఇలా మూత పెట్టుకుంటే మనకి ఆవిరికి మగ్గిపోయిద్ది అనమాట. ఆ తర్వాత చక్కగా గంటితో ఇలా తిప్పేసుకుందాము, అడుగు పట్టకుండా. నూనెలోనే వేగాలి. గోంగూర చూద్దామా ఎంతవరకు వచ్చిందో, రండి. ఎంత వేసామండి? వేసినప్పుడు గిన్నె నిండా ఉంది. ఇప్పుడు అంతే అండి, గోంగూర మగ్గితే అలాగే అయిపోతుంది. కొంతమంది మనుషులు కూడా చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ చాలా సున్నిత మనస్కులు అవుతారు. ఎంత చిన్న విషయం చిన్న విషయానికి కూడా చాలా ఆలోచిస్తారు, చాలా బాధపడతారు. నేను కూడా చూడటానికి చాలా లావుగా ఉన్నట్టు కనిపిస్తాను, కానీ ఆరోగ్య పరిస్థితి చూస్తే చాలా దారుణంగా ఉందండి. ఎందుకంటే మనకి ఒక వయసు వచ్చిన తర్వాత రెస్పాన్సిబిలిటీస్, బాధ్యతలు ఎక్కువైపోతాయి. తిండి, నిద్ర ఇవనేది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇంకొకటి, పిల్లలు పుట్టిన తర్వాత అది కాక పెద్ద ఆపరేషన్ అయిపోయింది, గర్భసంచి తొలగించడం కూడా జరిగింది. ఇన్ని కారణాల వల్ల లావైపోతాం. అలాగే అనారోగ్య సమస్యలన్నీ కూడా వచ్చేస్తాయి. చిన్న ఏమంటారు, ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా కానీ హెల్త్ అనేది పాడైపోతుంది. ఏం చేస్తాం, ఒక వయసు వచ్చాక తప్పదు, మధ్యతరగతి వాళ్ళకి అసలే తప్పదు. ఓకే అండి, రండి ఇవన్నీ మన ముచ్చట్లు చెప్పుకుంటూ మన గోంగూర నిల్వ పచ్చడి చేసేసుకుందాం. చికెన్ వేగిందా లేదా చూద్దాం. వేగిపోయినాయి చూడండి, గోల్డ్ కలర్లో వచ్చాయి కదా, చక్కగా క్రిస్పీగా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం.
నేను బోన్లెస్ ఏం తీసుకోలేదు, బోన్తోనే తీసుకున్నాను. ఎందుకంటే బోన్లెస్ అంటే మళ్ళీ దానికి సపరేట్ సిక్స్ హండ్రెడ్ అంటాడు, ఫైవ్ హండ్రెడ్ అంటాడు. అదే విత్ బోన్తో అనుకోండి టూ హండ్రెడ్కే వచ్చేస్తుంది. మధ్యతరగతి వాళ్ళం ప్రతీదీ కాంప్రమైజ్ అయ్యుకుంటూ అలాగే మన కోరికలు కూడా నెరవేర్చుకుంటూ మనకున్న ఆర్థిక పరిస్థితులను బట్టి మనం చేసుకుంటూ పోవాలి కదా. అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? నేను చెప్పే మాటలు నిజమంటారా కాదంటారా? నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, ఫుల్ వీడియోని చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి తప్పకుండా. మంచి మంచి ఫ్యామిలీ మ్యాటర్ విషయాలతో పాటు మంచి మంచి వంటకాలు మన ఛానల్లో మాత్రమే ఉంటాయి, చూసేస్తారు కదా. చికెన్ మిగిలిందంతా కూడా ఇదే విధంగా ఫ్రై చేసేసుకుందాం. గోంగూర వేగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసేద్దాం. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా వేగి చక్కగా ఈ గోంగూరలో నూనె అంతా కూడా పైకి తేలుతుంది. ఈ చికెన్లో నుంచి కొంచెం ఆయిల్ తీసి దీనిలో వేసాను అనమాట. ఇప్పుడు మనకి చికెన్ ముక్కలు వేగిపోవాలి. కొంచెం పచ్చిగా ఉన్నాయి అనుకోండి మనకి పచ్చడి నిల్వ ఉండదు అనమాట. క్రిస్పీగా వేగాలి. క్రిస్పీగా అన్నాను కదా అని చెప్పి మరీ గట్టిగా వేయించుకోకండి, అవి దానిలో ఉన్న పచ్చిదనం అంతా పోయేలాగా వేయించుకోండి. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ గోంగూరలో నుంచి నూనె అనేది బాగా పైకి తేలాలి. ఇప్పుడు మనకి చికెన్ ముక్కలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం తగినంత. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను చూడండి, హెల్త్కి మంచిది కదండి పింక్ సాల్ట్, అందుకని చెప్పి తగినంత చూసి వేసుకోండి, ఎక్కువైతే కష్టం కదా. కావాలి అంటే కలుపుకోవచ్చు. రెండు ఈ పెద్ద స్పూన్తో రెండున్నర వేసాను. ఇప్పుడు కలిపేసుకొని చక్కగా చికెన్ ముక్కల్ని కలిపేసుకొని కారం కూడా కారం కూడా మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి.
ఎక్కువ స్పైసీ తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ అనే మ్యాక్సిమం చెప్తున్నా, టూ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా పడుతుంది. అంటే పులుపుని బట్టి, గోంగూర పులుపుని బట్టి అన్నమాట. మీకు పులుపు సరిపోలేదంటే చెప్పాను కదా నిమ్మకాయ రసం పిండుకోవాలి అని చెప్పి. మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ గోంగూర ఎంత మంచిగా వేగితే మనకి చికెన్ పచ్చడి నిల్వ అనేది ఎక్కువ రోజులు ఉండడానికి దోహదపడుతుంది. మనం కచ్చా పచ్చగా పచ్చి పచ్చిగా వేయించేసుకొని నూనె పైకి వచ్చేసింది ఓకే వేగిపోయినట్టే అనుకొని కనుక అన్ని మిక్స్ చేశారనుకోండి, ఆ వారం రోజులు తినడానికి టేస్ట్గానే ఉంటుంది. ఫర్దర్గా మనం పెట్టుకొని తినాలి అంటే మాత్రం స్మెల్ వచ్చేస్తుంది, బూజు పట్టేస్తుంది, పాడైపోతుంది. మస్ట్ అండ్ should should బీగా గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఇది అనేది మాత్రం చక్కగా వేయించుకోవాలి. మందపాటి కడాయి తీసుకొని లేదంటే ఇలాంటి గిన్నె తీసుకొని గోంగూరని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని మంచిగా వేయించుకోండి. పొట్టు లేకుండా తీసాను కదండి వెల్లుల్లిపాయలు, అలాగే వేసుకోండి, ఎందుకంటే పికిల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి, మనకి చిన్నులపాయ అంగిట్లో ఇలా పైన అంగిట్లో పొట్టు పట్టేస్తే వామిటింగ్ సెక్షన్ వస్తుంది. ఒకవేళ పొరపాటున పిల్లలు తిన్నా మనం తిన్నా కానీ అలా అంటుకోకుండా అలాంటి ప్రాబ్లం రాకుండా చెప్తున్నాను అనమాట. మనకు వేగిపోయిందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు కూడా వేసేద్దాము. చూడండి, చికెన్ ముక్కలు వేసుకున్నాక ఈ విధంగా కలుపుకున్నాము. కలిపేసుకొని కారం, నూనె ఇంత ఉందని భయపడొద్దండి, మనకు తెల్లారికి ఆ నూనె అంతా కూడా లాగేసుకుంటుంది. కారం ఇది ఉండదా, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఇది వేసుకున్నాక మనం ముందుగా మసాలా వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా కలిపేసుకుందాం. చూస్తా తర్వాత పులుపు చాలలేదంటే నిమ్మకాయ పిండుతాను. మొత్తం ఇదంతా కింద పెట్టుకొని చక్కగా కలిపేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని గరం మసాలా కూడా కలిపేసేద్దాం. చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి చేసి పెట్టుకున్నా. దీన్ని సుమారు చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే చెప్పా కదండి కడుపులో మంట అట్లాంటివి వస్తాయని, తక్కువే వేస్తున్నా నేను. మసాలాలు వేసాం కాబట్టి ఎక్కువగా అంతా పట్టదు. ఇప్పుడు దీన్నంతా చక్కగా కలిసేలాగా కలిపేసుకుందాం. చూసారు కదా ఇందాక నూనె ఎంత బాగా కనిపించిందండి, బాగా పైకి తేలినట్టు కనిపించింది. మనం వేసుకున్న ఉప్పు, కారం, అలాగే గోంగూర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా అన్నీ చక్కగా సరిపోయినాయి. కావాలి అంటే చెప్పా కదా, గోంగూర పులుపు లేకపోతే నిమ్మకాయ ఖచ్చితంగా పిండుకోవాలి. అదేవిధంగా గోంగూరకి ఖచ్చితంగా కరివేపాకు అనేది రుచిని అదనం చేస్తుంది కాబట్టి కొద్దిగా నూనెలో కరివేపాకు వేయించుకొని కలిపేసుకుందాము.
ఇంతే అండి గోంగూర చికెన్ పచ్చడి, నిల్వ పచ్చడి. మనకి ఐదు ఆరు నెలలైనా సరే మనకి పెట్టుకుంటే బాగానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంతే అండి, చాలా సింపుల్గా. హోటల్స్లో వేలకు వేలు పోసి కొనుక్కుంటాం కదా, అది మన ఇంట్లో తక్కువ ఖర్చుతో ఎంతో అద్భుతమైన రుచితో, ఇంకొకటి పరిశుభ్రతతో. బయట పరిశుభ్రంగా చేస్తారో లేదో తెలియదు, మనం శుభ్రంగా అన్నీ క్లీన్ చేసుకొని ఎంతో పరిశుభ్రంగా చేసుకుంటాం కాబట్టి ఇంట్లో చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చక్కగా ఎంజాయ్ చేయండి. అలాగే మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయటం అసలే మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పుకుంటున్నానండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మీకు ఏదైనా రెసిపీ కావాలి అంటే ఆ రెసిపీ ఎలా ఏ విధంగా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అనేది అది కూడా కామెంట్లో పెట్టేయండి. నా తప్పప్పులు తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే కనుక కరెక్షన్ చేసుకుంటాను. గుడ్ కామెంట్ ఒకటి పెట్టండి. అలాగే తప్పకుండా ఆల్ అనే నోటిఫికేషన్ బెల్ బటన్ దగ్గర క్లిక్ చేస్తేనే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. గుర్తుంటుంది కదా ఫ్రెండ్స్, మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs ఛానల్ చూసేయండి. గోంగూర చికెన్ నిల్వ పచ్చడి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.